హలో ఫ్రెండ్స్, ఈరోజు టేస్టీ టేస్టీగా మటన్ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా ఒక హాఫ్ కిలో మటన్ని ఇట్లా క్లీన్ చేసి కుక్కర్లో వేసుకోవాలండి. అప్పుడు అందులో ఒక కప్పు అల్లం అల్లం వెల్లుల్లి మసాలా, ఒక రెండు స్పూన్లు కొబ్బరి మసాలా అండి. కొబ్బరి మసాలా కనుక మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు అందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, ఇంకొక ఒక స్పూను ధనియాల పొడి లేదంటే గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు అండి. ఇవన్నీ వేసుకొని ఆ ముక్కలకి బాగా పట్టేటట్టు చేసి ఒక పదిహేను నిమిషాల వరకు ఫ్రిడ్జ్లో కానీ లేదంటే పక్కన మూత వేసి కానీ పెట్టేసేయచ్చు. ఈ రకంగా చేసే చికెన్ మటన్ ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత అందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసి ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు అందులో వాటర్ అంతా ఇంకిపోతాయి చూడండి, ఇట్లా వస్తుందన్నమాట మటన్ అనేది. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకొని పట్టా లవంగాలు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు. కరివేపాకు చిటపటలాడిన తర్వాత ఒక ఉల్లిపాయ ముక్క అండి, ఒక ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న మస మటన్ ఉంది కదండి, ఆ గ్రేవీ అంతా అందులో వేసుకోవాలన్నమాట. ఉడకబెట్టుకున్న మటన్ని వేసుకొని ఇదిగోండి ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ఇప్పుడు ముక్క అంతా ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి చాలా ఫాస్ట్గా ఫ్రై అవుతుంది. లోపలేమో మెత్తగా ఉంటుంది, పైన మాత్రం మనం ఫ్రై చేసాం కదా కొంచెం క్రిస్పీగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి చల్లుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా చూడండి, మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటే సరిపోతుంది, హై ఫ్లేమ్ ఏం అవసరం లేదండి. ఇట్లా ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు, పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. కొంచెం ఫాస్ట్గానే ఫ్రై అవుతుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి మటన్ ఫ్రై. అందరూ డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర అనేది చల్లుకొని ఆఫ్ చేసేసుకుంటే మనం టేస్టీ టేస్టీగా జ్యూసీగా ఉండే మటన్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఈ ఫ్రై రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి కాంబినేషను. అందరూ డెఫినెట్గా ట్రై చేయండి. Thanks for watching.